ఏ డాన్స్ అను ఇట్లా ఏ.
Hello friends, welcome back to our channel Aparna's lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి నేను కూడా రిటర్న్ అయితే అయిపోయాను అనమాట హైదరాబాద్కి. ఇవి ఈ ఫొటోస్ వచ్చేసి బస్సులో ఉన్నప్పుడు మా పిల్లలకి తీసిన ఫొటోస్ అనమాట. ఫైనల్గా హైదరాబాద్ అయితే వచ్చేసాను. మార్నింగ్ వచ్చేలోపు ఎయిట్ అయితే అయింది ఇంటికి వచ్చే, అంటే I mean క్వార్టర్స్కి వచ్చేలోపు. ఈరోజు వీడియో ఏంటి అంటే, పాలు పొంగిపోయి మరిగిపోయి మాడిపోతే ఆ గిన్నెను పడేయకుండా మంచిగా కొంచెం ఓపిక చేసుకొని దాన్ని కొంచెం క్లీన్ చేస్తే మంచిగా కొత్త దానిలాగానే ఉంటుందన్నమాట. సో ఈరోజు నాకు అనుకోకుండా పాల గిన్నె రెండు గంటలు పాపం దాన్ని మర్చిపోయాను. ఫుల్ నిద్ర పట్టేసి నిద్రపోయాను అనమాట. అది మాడిపోయింది. ఎంత మాడిపోయిందంటే ఇక్కడ పిక్స్ పెడతాను చూడండి, చాలా ఘోరంగా మాడిపోయింది. బట్ నేను ప్రయోగం చేద్దామని చెప్పి ట్రై చేస్తాను. సో అలాగే వీడియో చేద్దాంలే చెప్పి వీడియో కూడా షూట్ చేశాను అనమాట. రిజల్ట్ మాత్రం మంచిగానే వచ్చింది. సో యూజ్ అవుద్దని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను, చూసేయండి. యాక్చువల్గా ఇదనమాట నా రియల్ ఫేస్, దడుచుకోకండి. యాక్చువల్గా ఫుల్ ఆయిల్ పెట్టా, నిద్రపోయి లేచా, ఫేస్ వాష్ లేదు, ఏం లేదు. సో ఇంకా వీడియో చేద్దామని చెప్పి నేనేం రెడీ అవ్వాలన్నమాట. యాక్చువల్గా కొన్ని వీడియోస్ చేయాలంటే కొంచెం ఫేస్కి అది ఇది అప్లై చేసి ఫేర్ అండ్ లవ్లీ కానీ పౌడర్ కానీ కొంచెం రెడీ అయ్యి ముందుకు వస్తాను. బట్ ఈరోజు ఏం చేయలేదు. సో వీడియోలోకి వస్తే ఈరోజు అయితే గిన్నె ఫుల్గా మాడిపోయింది. ఆ వీడియో అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ గిన్నె మాడిపోయిన తర్వాత నైట్ అంతా అలాగే నేను వాటర్ వేసేసి పెట్టాను అనమాట. నెక్స్ట్ డే చూ చూసుకుందాంలే అని చెప్పి. యాక్చువల్గా నేను ప్యాకెట్ పాలు తీసుకోను, బయట వేరే వాళ్ళు వస్తారనమాట. బర్రె పాలే వాళ్ళు ఓన్గా ఉన్నాయి బర్రెలు. సో వాళ్ళ దగ్గర పాలు తీసుకుంటాను. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి కానీ ట్వెల్వ్ థర్టీకి కానీ అలా వస్తారనమాట. సో నేను వెంటనే పెట్టేస్తా. ఆ రోజు మాత్రం లేట్ అయింది, టూకి పెట్టాను అనమాట. ఇది పొంగిపోయిన రోజు టూకి పెట్టి పిల్లలు నిద్రపుచ్చుతామని బెడ్రూమ్లోకి అయితే వెళ్ళాను. వాళ్ళని నిద్రపుచ్చుతూ నేను కూడా నిద్రపోయాను అనమాట. అస్సలు గుర్తులేదు పాలపైన. సో ఇది పొంగిపోయి ఇలా అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వీడియో అయితే ఇలా చేశాను. ఆ రోజు నైట్ అంతా వాటర్ పెట్టేసి అలా పెట్టేశాను. యాక్చువల్గా పడే దాన్ని చూడగానే అబ్బా ఎంత ఎంత పని పడిందో, ఫుల్ పని పడింది. అదంతా క్లీన్ చేసేసుకొని ఆ బండంతా నెక్స్ట్ డే వచ్చేసి ఇది పడేద్దాంలే అనిపించింది. బట్ అప్పుడే నేను ఒక టెన్ డేస్ అయిందంతా డీమార్ట్లో తీసుకొని. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రయోగం చేద్దామని చెప్పి ఫస్ట్ వచ్చి సర్ఫ్ సర్ఫ్ కొంచెం కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి. ఇంకొంచెం సోడా పొడి అయితే తీసుకుంటాం మనం. వంట సోడా, దోశలందు వంట సోడా వేస్తాం కదా, సో ఆ సోడా సోడా పొడి అయితే తీసేసుకొని దాన్ని మరిగించాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మరిగిస్తూనే ఉండాలి. అవి పొంగొచ్చి బయటికి కూడా వచ్చేస్తాయి అన్నమాట వాటర్. సో అబ్జర్వ్ చేస్తూ మనం స్పూన్ కానీ ఒక గెరటి కానీ తీసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట అప్పుడప్పుడు వాటర్ని. ఎంతవరకు మాడిపోయిందో అంతవరకు వాటర్ అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ చెక్ చేయండి మీరు కూడా.
ఎవరైనా స్టవ్ మీద పాలు పెట్టి పడుకుంటారా? సో అట్లా ఉంటుంది అనమాట మనతో. పడుకున్నా అది ఫుల్ నిద్ర వచ్చేసింది, పాలన్నీ ఫుల్ పొంగిపోయి మరిగిపోయి మాడిపోయింది అనమాట ఇప్పుడు పరిస్థితి. సో దీన్ని కొత్త గిన్నెలాగా తయారు చేద్దామని ట్రై చేస్తున్నా, చూద్దాం లాస్ట్కి ఏమవుతుందో. నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి ప్రయోగం చేస్తున్నాను అనమాట. ఇందులో Surf powder, baking soda and salt వేసి మరిగిస్తున్నా, బాగా మరుగుతుంది. ఇలా మరగడం వల్ల లోపల ఉన్నంత మాడంతా బయటకైతే వచ్చేస్తుంది అనమాట. సో అనుకున్నంత కాకుండా మరీ కొంచెం రిజల్ట్ మంచిగానే వస్తుందని అనుకుంటున్నా, చూడాలి. టైం అనమాట ఇలా పాలు పొంగిపోయి మరిగిపోయి మాడిపోవడం. యాక్చువల్లీ ఏంటంటే నేను సామాన్యంగా అంత నిద్రపోను. సో పిల్లలు అలర్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని నిద్రపుచ్చుదామని అలా వాళ్ళని జోగుడుతూ జోగుడుతూ ఉంటే లాస్ట్కి నేనే అలా పడుకునేసా. ఫుల్ నిద్రపోయా రెండు గంటలు పాపం, రెండు గంటలు ఇది మరీ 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 మాడిపోయింది. యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే నేను ఫుల్ జర్నీ చేసి వచ్చా అనమాట. పులివెందుల టు హైదరాబాద్ మార్నింగే దిగా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ గెస్ట్లు అయితే వచ్చారు. సో వాళ్ళకి అది ఇది చేసుకుంటూ కొంచెం కొంచెం బిజీ అయిపోతే అయిపోయా. ఆఫ్టర్నూన్ ఒంటి గంటకి పాలు వస్తాయి అనమాట. కరెక్ట్గా ఇది ఒక లీటరు పావు అయితే పట్టుద్ది అనమాట. యాక్చువల్లీ ఇది మాడిపోయిందని చెప్పి పక్కన పడేద్దాం అనుకున్నా, బట్ రీసెంట్గానే కొన్నా ఇది డీమార్ట్లో. బట్ కరెక్ట్గా సరిపోతాయి మా పాలు, ఒక లీటర్ లీటర్ పావు సరి సరిపోద్ది అనమాట. సో ట్రై చేద్దామని ఇలా ట్రై చేస్తున్నాను. సో జర్నీ చేసి వచ్చి పిల్లల్ని పడు పడుకోబెడదామని చెప్పి వాళ్ళని జోగొడుతూ నేనైతే పడుకునేసాను అనమాట. ఆల్మోస్ట్ నేను ఎక్కువ అలా నిద్రపోను, బట్ ఫుల్ టైర్డ్ అయిపోయా కాబట్టి నిద్రపోయా. సో ఇది నిద్రపోయా, ఇది మాడిపోయింది, అదనమాట మ్యాటర్. నేను నిద్రపోయా, ఇది మాడిపోయింది. సో ఇది మాడిపోవాలని గట్టిగా నేను నిద్రపోయినట్టున్నా. సో ఇలాంటి పని పెట్టాలని ఇది మాడిపోయినట్టుంది. చూడాలి లాస్ట్కి రిజల్ట్ వస్తుందో లేదో. జర్నీలో అస్సలు నిద్రే లేదనమాట. అంత స్పీడ్గా ఇట్లా ఇట్లా షేక్ అవుతుంటే అసలు నిద్ర రాలేదు. ఏమైనా వద్దా ఏమైనా అలాంటి ఫీలింగ్ వచ్చాయన్నమాట. ఈ మధ్య జర్నీలో అసలు నాకైతే జర్నీ చేస్తుంటే కార్ జర్నీ కానీ ఈ బస్ జర్నీ కానీ అట్లీస్ట్ అట్లే పోతున్నామో అన్నట్లు ఫీలింగ్ ఉందనమాట ఈ మధ్య.
నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది, ఏంటి అంటే అన్నీ కనిపెడుతున్నారు కానీ పాలు పొంగకుండా ఒక గిన్నె మాత్రం ఎవరు కనిపెట్టట్లేదు. సో ఆ గిన్నె ఎవరు కనిపెడతారో కానీ పాపం ఆడవాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. సో మ్యాటర్లోకి వచ్చేస్తే ఇక్కడ వచ్చేసి బాగా మరుగుతున్న ఈ వాటర్ వచ్చేసి కింద వచ్చేసి మాడు కూడా అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట చూడండి. సో అలా వచ్చిన మాడును నేనైతే బయటకు తీసేస్తున్నాను అనమాట స్పూన్తో. స్పూన్ కానీ గరిటె కానీ తీసేసుకొని అప్పుడప్పుడు ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. కొంచెం గట్టిగా గోకితే ఆ మాడంతా బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఫైనల్గా అయితే వాటర్ అంతా పడేసిన తర్వాత మాడంతా అలా గోకాను గరిటె తీసుకొని. సో అంతా అలా అయితే వచ్చేసింది అనమాట. సో అదంతా బయట డస్ట్బిన్లో పడేసి నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి పెద్ద గెరటి తీసుకొచ్చుకొని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చేసిన తర్వాత మళ్ళీ విమ్ తీసుకొని మంచిగా గట్టిగా పీచు ఉంటుంది కదా, ఆ పీచుతో గట్టిగా క్లీన్ చేయాలి, చాలా అంటే చాలా గట్టిగా. సో అలా చేసిన తర్వాత ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది మొత్తం వెళ్ళిపోయింది అనమాట. కొత్త దానిలాగానే ఉంది. బట్ లాస్ట్లో కొంచెం
కొంచెం చిన్న చిన్న డాట్స్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అయితే క్లీన్ అయిపోయింది, కానీ లాస్ట్లో చూసారా కొద్దిగా బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది, అది కూడా లేదంటే అది కూడా కనిపించదు. సో ఫైనల్గా అయితే సక్సెస్ అయిపోయింది అనమాట. చాలా గట్టిగా దోమేస్తే ఇలా అయితే వచ్చేస్తుంది. ఎవరైనా సరే అప్పుడప్పుడు ఇలాంటి పొరపాట్లు అయితే జరుగుతూ ఉంటాయి. జరిగిపోయిందని చెప్పి ఓపిక లేక పడేయకండి. సో కొంచెం కష్టపడితే కొత్త దానిలాగానే వస్తుంది అనమాట. గిన్నె మాత్రం గట్టిగా తోమేస్తే. నాకు స్టార్టింగ్లో నాకు కూడా ఆ ఫీలింగే ఉండే, ఏంది ఇంత మాడిపోయింది, దీన్ని ఎలా చేయాలి అని చెప్పి పడేద్దామని అనిపించింది ఫస్ట్. సో చూద్దాంలే ప్రయోగం చేద్దామని చెప్పి నేనైతే చేశాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. లీటర్ పావు పాలైతే ఇందులో పడతాయన్నమాట. లేదు ఒకవేళ నేను పడేసి ఉంటే ఇలా రెండు రెండు గిన్నెల్లో పెట్టుకోవాల్సి వచ్చేది. సో అది మంచిగా క్లీన్ చేసే కాబట్టి ఆ గిన్నెలోనే మళ్ళీ వేసేసాను అనమాట.
ఈ రెండు పాలు ఇందులో వేస్తే కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. అందుకు ఎలాగోలా ప్రయోగం చేసి నా గిన్నెను మంచిగా తెల్లగా తెప్పించుకున్నాను.
ఇదే
ఈరోజు కొంచెం నీళ్ళు, ఈరోజు పాలు కొంచెం తక్కువ ఉన్నట్టున్న చోటు యాక్చువల్గా ఇంతవరకు రావాలన్నమాట. లీటర్ పావు అన్నారు, ఇంతవరకు రావాలి. ఏమి ఈరోజు తగ్గిపోయింది. ఎవరు పాలు పొంగబట్టింది? పాలు ఎవరు పొంగగొట్టింది? చోటు చూపి గిన్నె. పాలు ఎవరు పొంగబెట్టింది?
పొంగు నువ్వే.
ఎట్లా పొంగిపోయింది?
ఎట్టంటే నిండింది, ఇట్ట పొంగింది, ఇట్ట పేకలేసింది.
ఎట్టా పైకి లేచిందే? నువ్వేం చేస్తున్నావు చూడకుండా?
చూడుకున్నాను, నేను పడుకున్నా.
పడుకున్నావా? అమ్మ ఏం చేసింది?
అమ్మా పోలే.
పోలే. అమ్మ ఏం చేస్తానది పాలు పొంగిపోతుంటే?
పొంగు పోతుంటే పడుకున్నావు, అప్పుడు పొంగిపోయింది.
పడుకున్నానా? పొంగిపోయిందే? అట్లా పడుకోవచ్చు చోటు, తప్పు కదా.
నువ్వే వెయ్యి నువ్వే లేయ్యు.
నేను లేయలేదా? మర్చిపోయి పడుకున్న చోటు. సర్లే ఇప్పుడు తెల్లగా వచ్చింది కదా. ఎవరు క్లీన్ చేసింది?
ఏంది ఇవన్నీ?
సరే ఎవరు క్లీన్ చేసింది?
నువ్వే ఎట్ట చేస్తున్నావు?
బా బా బాగా వచ్చింది. దీంట్లో సాల్ట్ సర్ఫ్ వేసి కస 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 రుద్దిన, రుద్దితే తెల్లగా వస్తుంది.
అదే తెల్లగా వచ్చిందే.
అది రాలే, నేను రుద్దినా, నేను రుద్దితే వచ్చింది. నేను అదే ఎందుకు వస్తుంది తెల్లగా?
ఇదనమాట ఈరోజు వీడియో. నా మాడిపోయిన గిన్నెను కొత్తగా చేసేసుకున్నాను. సో మీరు కూడా ఎప్పుడైనా మీ గిన్నెలు మాడగొడితే దాన్ని పడేయకుండా కొంచెం ప్రయోగాలు చేసి ఇలా కొత్తగా తయారు చేసుకోండి. పాలు పొంగకుండా ఒక గిన్నె ఎవరైనా తయారు చేస్తే ప్రతి ఇంట్లో ఆ గిన్నె ఉంటుంది నాకు తెలిసి. ఆ లేడీస్కి అందరూ ఖచ్చితంగా ఆ గిన్నె అయితే తీసుకుంటారు. సో ఆ ప్రయోగాలు ఎవరైనా ఉంటే చేయండి, ఫస్ట్ ఆ గిన్నె ఏదో తయారు చేయండి పాపం. సో ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.